ఇది పెడిగ్రీ, అడల్ట్ పెడిగ్రీ అమెజాన్లో ఆర్డర్ ఇచ్చాము. మా స్నోబీ గాడికి ఇప్పుడు వాళ్ళ డాడీ పెడతారు. ఇంగో వాళ్ళ డాడీ ట్రైనింగ్ చూడండి వాడికి ఎంత చక్కగా కూర్చుంటుందో. నా మాట కన్నా ఆయన మాట బాగా వింటది. నా దగ్గర గారం ఎక్కువ వీడికి.
1,
1, 2, 3.
2, 3, 4, 5, 6.
ఇప్పుడు చూడండి వాడు.
1 minute, hit, hit, hit. Come on, hit, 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 hit.
ఎటు నుంచి తినాలా అని చూస్తున్నాడు. 2, 3, 4, 5, 6. Good boy.
Shake hand, shake hand. Come on, shake.
వాడు రాడు, మేమే వెళ్ళాలి వాడు షేక్ హ్యాండ్కి. స్నూపీ బాటిల్ ఏది నాన్న? ఏది? నా దగ్గర లేదురా, లేదు. ఇవ్వు, అడుగు డాడీని అడుగు. Sit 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 sit, daddy ఇస్తారు, కూర్చో. సిట్, అడుగు డాడీని అడుగు. బాటిల్ ఇమ్మను డాడీని, ఇమ్మను.
2, 3. అది చూసావా? అది దాని డ్రింక్ కావాలంట దానికి.
థమ్స్అప్ తాగుతావా నాన్న? థమ్స్అప్ తాగుతావా? అయ్యో అయ్యో, catch catch Snoopy, catch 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 Snoopy, catch catch Snoopy, catch catch Snoopy, catch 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 నాన్న. స్నూబీ నాన్న, మమ్మీకి నాన్న ఇవ్వరా? స్నూబీ నాన్న, ఈ మమ్మీకి.
ఏది? ఏది? ఏది?
Come on, come on, come on. Come on, come on. Snoopy, come on, come on, come on. Snoopy, come on, come on, come on. ఏది? ఈ మమ్మీకి మమ్మీకి మమ్మీకి. రాస్కెల్. ఈ నాన్న, ఈ ఇవ్వు.
For stupid. రేయ్ ఈరా. ఓ వీడి స్టైల్.
సో వీడు బాటిల్తో బిజీగా ఉన్నాడు. మనకు చిన్న షాపింగ్ ఉంది, సో వెళ్దామా? కొన్ని జంక్ ఫుడ్స్ అయిపోయినవి ఇంట్లో,
పాస్తానే అదే.
సో వాటి కోసం వచ్చామన్నమాట షాపింగ్కి.
Okay done. ఇప్పి మ్యాగీ మ్యాగీ
దీని మసాలా మసాలా
ఇన్స్టెంట్ చపాతీ ఎప్పుడైనా ఓపిక లేనప్పుడు యూజ్ అవుతుంది.
ఆమ్లెట్ లేకపోతే
ఇది బ్రెడ్ మా స్నూబీ గాడికి.
బాగానే ఉంది. ఫ్రూట్ బ్రెడ్
ఫ్రూట్ అంటగా మరి
తినచ్చు కదా వాడు. Sandwich bread.
ఇదా తినకూడదా మరి?
లేదు, పెద్ద స్లైసెస్ అంతే.
తినొచ్చు కదా, తీసుకుందాం ఇది అడిగి.
రస్క్ కూడా బ్రిటానియా. ఓకే, కప్ కేక్స్ ఇది బ్రిటానియా కేక్నా?
మఫిన్
బ్రిటానియా కేక్స్ వెనీలా కానీ స్ట్రాబెర్రీ కానీ.
గ్రాసరీస్ అయితే ఏం కాదు, ఓన్లీ పిల్లలు తినడానికి జంక్ ఫుడ్స్ స్నాక్స్ టైప్స్లో తీసుకుంటున్నాము ఇన్స్టెంట్గా.
Good day. Hide and seek అది నా కొడుకుకి. Boss almond and honey అడిగింది పాప. అదే. Okay then. Okay,
okay తీసుకుందాం.
గ్రేప్స్ కాదు, సుగంధి తీసు.
ఇదో ప్యూర్ ద్రాక్ష జ్యూస్,
గ్రేప్స్ అది ఎసెన్సా?
అదే కలుపుకొని తాగడమే. అది కూడా ఏంటి, ఈ సబ్జాలు ఉన్నాయి కదా, ఆ సబ్జాలు తీసుకుంటే చాలా బాగుంటుంది.
గ్రేప్ ఎసెన్స్. సబ్జాలు మొన్న మన ఇంట్లో ఉన్నాయి కదా.
సబ్జాలు ఉన్నాయి కదా, మరి ఇంకే తీసుకుందాం. ఇది ఇదొకటి అదొకటి
ఓకే సుగంధి ఇక్కడ నేను పట్టుకుంటాయి.
వద్దు, అవసరం లేదు.
ఓకే వెన్నీలా.
ఎల్లిలోనే తీసుకున్నా. ఇది ఎల్లిలో ఇది తీసుకుంటున్నాను. హ్యాపీడెంట్.
హ్యాపీడెంట్ పింక్ కలర్లో ఉండేది అన్నాడు.
హ్యాపీడెంట్.
సెంటర్ ఫ్రెష్ పింక్ కలర్లో.
ఆర్బిట్.
ఓకే, హ్యాపీడెంటే తీసుకో. ఆర్బిట్ వద్దు, అదే అదే.
ఇదేనా?
Okay. Dates 225, 500 grams.
ఏంటి తల్లి?
Dates, black dates.
So billing time now. వీళ్ళు ఇక్కడ ప్రొటెక్షన్ మాత్రం బాగా తీసుకుంటున్నారు, సేఫ్టీ ప్రొటెక్షన్.
No no.
కిట్ చూసారా వాళ్ళ డ్రెస్. ఈ రూల్స్ మంచిగానే తీసుకున్నారు. శానిటైజింగ్ అది కూడా మంచి అవైలబిలిటీలో పెట్టారు. సో కంప్లీట్ అయిపోయింది షాపింగ్. పిల్లలకి స్నాక్స్, బిస్కెట్స్, ఇప్పీస్, ఇన్స్టెంట్ ఫుడ్స్ తీసుకున్నాము. నా బిల్ వేయించేసాం కదా, అవి కొంచెం చెక్ చేసుకుంటున్నారు సెక్యూరిటీ. టైం కూడా అయిపోయింది, సో అందుకనే షెడ్ కొంచెం క్లోజ్ చేశారు. ఇంతకీ ఇది ఏ సూపర్ మార్కెట్ చెప్పలేదు కదా, ఇది రిలయన్స్ ఫ్రెష్ మన వన్ టౌన్లో, అక్కడికి వచ్చామన్నమాట. నా let's go to home. Reliance Fresh one టౌన్లో అన్నాను, విజయవాడ వన్ టౌన్. మాది విజయవాడ కదా, విజయవాడ వన్ టౌన్లో Reliance Fresh.
Hello hello.
అక్కడ మనం ఇంటికి వెళ్ళిపోతున్నాం.
So let's go to home.
So now we are going to do pasta. Pasta చేసుకుందాం. తెలిసిందే కదా పిల్లలకి పాస్తా అంటే ఎంత ఇష్టమో. సో now మనం పాస్తా చేసుకుందాం. మాకు నైట్కి డిన్నర్ మాత్రం ఇదే, ఇంకా వేరే ఇదేం లేదు. ఇది Maggi company pasta, macaroni pasta, ఇది చీజ్ పాస్తా. మా పాపకి మ్యాక్రోనీ చీజ్ పాస్తా అంటేనే బాగా ఇష్టం. వాళ్ళ అక్క ఏది తింటే ఆబ్వియస్లీ వాళ్ళ తమ్ముడు అదే ఇష్టపడతాడు. వాడికంటూ ప్రత్యేకించి ఏదన్నా ఉన్నా కూడా వాళ్ళ అక్క కోసం చేంజ్ చేసేసుకుంటాడు. So let's cook the pasta. ఏంటి నేను వండేస్తాను అనుకుంటున్నారా? నో నో నో, చూడండి. సో ఈ పాస్తా ఎలాగా వండుకోవాలి అంటే ఎట్లా ప్రిపేర్ చేసుకోవాలి అని చెప్పి కొంచెం డౌట్స్ ఏమన్నా ఉండుండొచ్చు. ఈ పాస్తా మనం ఎప్పుడు మ్యాగీ చేసుకుంటాం కదా, సేమ్ మ్యాగీ ప్రాసెస్. ఇది ఇన్స్టెంట్ పాస్తా. ఇది మనం మ్యాగీకి ఎట్లా అయితే వాటర్ బాయిల్ చేసుకొని ఇందులో ఇచ్చే మసాలా ఉంటుంది కదా, ఆ మసాలా వేసుకొని మనం అది బాయిల్ అయిన తర్వాత ఈ పాస్తా వేసుకోవాలి. కాకపోతే మ్యాగీకి ఏంటంటే మనం డైరెక్ట్ మసాలా వేసేసి మ్యాగీ వేసేస్తాము, సో అది ఓకే. పాస్తాకి మాత్రం లిటిల్ బిట్ ఆయిల్ ఉండాలి. లిటిల్ బిట్ ఆయిల్ ఉండడం వలన పాస్తా అంటుకోదు అనమాట, అంటే లేదంటే అతుక్కుపోతుంది.
సో ఇది ఇన్స్టెంట్ పాస్తా. ఇన్స్టెంట్ కాకుండా మనమే ఓన్గా పాస్తా తీసుకొని వండుకోవచ్చు. అంటే 1 మినిట్. ఇది మ్యాగీ నూడిల్స్ కదా, మనము ఏంటంటే మ్యాగీ చేసేసుకుంటాం ఇన్స్టెంట్గా. ఇది నూడిల్స్ ఏంటంటే మనమే తీసుకొచ్చి బాయిల్ చేసి ఉడకబెట్టుకొని మనం కావాల్సిన flavours with chicken or egg whatever it is మనం వండుకోవాలి. అలాగే పాస్తా కూడా ఉంటుంది. ఈసారి నేను పాస్తా చూపిస్తాను ఎట్లా చేయాలో, అండ్ నూడిల్స్ కూడా నేను ఎట్లా ప్రిపేర్ చేసుకోవాలో చూపిస్తాను. సో ఇది కుక్ చేయడానికి మనకి మరి మన షెఫ్ గారు కావాలి. ఎందుకంటే ప్రతీది పెద్ద పెద్ద వంటలు మనమే వండేసి చిన్న చిన్న ఇన్స్టెంట్ వంటలు మనమే వండేస్తే మనకంత రెస్ట్ ఉండదేమో కదా. సో మనం పిలుద్దాం. సో పాస్తా ప్యాకెట్స్ లోపల ఇవి మసాలా ప్యాకెట్స్ ఉంటాయి, ఇవి వాటర్లో వేసుకోవాలి. మరి ఈ పాస్తా వండుతున్న మన షెఫ్ ఎవరో చూడండి. టడన్ టడన్ టన్ బావా.
హాయ్.
అప్పుడప్పుడు ఇలా వండిస్తుంటే టేస్ట్గా ఉంటాయి కదా, అవునా? ఏ బావా అవునా?
అవును అంతే కదా.
ఇలా మనం వాటర్ పెట్టుకొని ఆ వాటర్లో ఇట్లా ఆయిల్ పోసుకోవాలి. చూసారా కనిపిస్తుంది కదా ఆయిల్. అది ఆయిల్ ఉంటే ఏంటంటే పాస్తా అంటుకోదు అదన్నమాట. ఇది బాయిల్ అయిన తర్వాత మనం ఈ మ్యాగీ మసాలా పాస్తా మసాలా వేసుకోవాలి. ఏం షెఫ్ గారు ఏం మాట్లాడట్లేదు?
ఇప్పుడు షాపింగ్కి వెళ్ళి వచ్చాము. పాస్తా వండమంటే చూడండి నాతో వాళ్ళు చేయలేక నన్నే చేయమన్నారు. సరే ఏం చేస్తాం. మన ఛానల్ని మీరు చూస్తున్నారా? చూడండి, మంచి మంచి చేస్తున్నాము. మీరు వాటన్నిటిని చూసి మమ్మల్ని సబ్స్క్రైబ్ చేసి లైక్ చేసి కమెంట్ చేస్తారనుకుంటున్నాను. మీ సపోర్టు మాకు ఉండాలి, ఉంటుందని అనుకుంటున్నాను. మీరు సబ్స్క్రైబ్ చేయండి, సబ్స్క్రైబ్ చేసి లైక్ చేసి కమెంట్ చేయండి, చేస్తారని అనుకుంటున్నాను. ఇంకా మరి మన పాస్తాలోకి వెళ్ళిపోదామా? బాయిల్ అయింది. మనం ఇప్పుడు ఈ సీజనింగ్ వేసుకుందాం, అంటే పాస్తా మసాలా. మసాలా వేసుకుందాం. ఇదన్నమాట మసాలా.
మనం ఇది కలుపుతూ ఉండాలి, లేదంటే
ఓకే.
మసాలా అన్నీ వేసేసుకున్నాము. లాస్ట్ ప్యాకెట్ ఇది. ఇది కూడా వేసేసుకొని మనం ఒక 2 మినిట్స్ బాయిల్ అయ్యేలా చేసుకుంటే అది క్రీమీ క్రీమీగా చిక్కబడుద్ది అన్నమాట. అది మసాలా చూడండి, ఎందుకంటే ఇది చీజీ పాస్తా కదా, అందుకని చీజీ చీజీగా ఉంటుంది. ఇది చిక్కబడిపోయింది. ఇది చిక్కబడిన దాంట్లో ఈ పాస్తా ప్యాకెట్లో పాస్తా మొత్తం మనం వేసేద్దాం. వేస్తున్నాను. ఇది లాస్ట్ ప్యాకెట్, ఇది కూడా వేసేస్తున్నాం. మనం వేసుకొని ఒక్కసారి చూసారా, ఇప్పుడు మనం వేసేసాం. ఇది సిమ్లో పెట్టుకొని మనం సిమ్లో పెట్టుకొని మనం స్లోగా అది కుక్ అయ్యేలాగా, బాయిల్ అయ్యేలాగా చేసుకోవాలి. మనకి ఇలా వచ్చింది. ఇప్పుడు ఇంకా ఇప్పుడే వేసాం కాబట్టి ఇలాగ ఉన్నది.
వావ్
సో మనం ఇది పాస్తా కంప్లీట్ అయిపోయింది. చూసారా ఇప్పుడు ఎలా ఉందో ఇది చక్కగా బాయిల్ అయిపోయింది. ఇప్పుడు మన బౌల్లో తీసుకుందాము.
వావ్, క్రీమీ క్రీమీగా ఉంది కదా మ్యాక్రోనీ చీజ్ పాస్తా.
సో మనం ఇప్పుడు బౌల్లోకి సర్వ్ చేసుకుందాం.
ఆష్, ఫస్ట్ నాకే కదా.
నీకేమ్మా, అప్పుడు నాతో చేపించావు కదా, నీకే ముందు ఫస్ట్.
<laughs>
Pasta ready. మొత్తానికైతే మా ఆవిడికి, పిల్లలకి, నాకు కూడా పాస్తా చేస్తాను. మీరు ఎలా ఉందో చెప్పండి.
Cheese pasta ready. ఏదైనా మనం వండుకొని తినే కంటే husband చేత్తో వండితే తినడంలో ఆ టేస్ట్ అండ్ మజా వేరు. What you say? కాబట్టి మీరు కూడా చిన్న చిన్న వంటల్ని వాళ్ళతో చేపిచ్చి ట్రై చేసి తినండి. Okay, so let's enjoy the pasta.